మహాప్రభు, విష్ణు విష్ణు గారు ప్రభు, భక్తులు.
ఎక్కడరా? ఛే! భక్తులు భక్తులు భక్తులు, లక్షలాది భక్తులు ఈ చేతిలో భస్మమైపోయినా రక్షించుకోవడానికి రాడేమి రా మీ విష్ణువు? ప్రాణభయమా లేక పెరిగితనమా? ఆ పంద దొరికే వరకు మిమ్మల్ని ఇలాగే భస్మం చేస్తాను. <laughs>
నవ్వుతూ చేస్తావు, ఏడుస్తూ అనుభవిస్తావు.
No way!
Narayana.
ఏమైంది పాప? అమ్మా
పాపా
పాప, ఇటు చూడమ్మా.
పాపా పాపా, రామ్మా,
అమ్మో, నేను రాను, నేను రాను, నాకు భయం వేస్తుంది.
రా పాపా.
అమ్మా వెళ్ళిపోమనమ్మా, వెళ్ళిపోమ్మ.
అమ్మా అలాగే.
ప్రభు, ఈ భక్తులంతా.
రా. దేవి, చిన్నారి ఎలా ఉంది? ఏమైనా స్థిమితపడిందా?
ఇప్పుడే నిద్రపుచ్చారు.
ఆవేశంలో ఒళ్ళు మర్చిపోయాను దేవి, పాపను గమనించనే లేదు. పాప చిట్టి తల్లి ఎంతగా భయపడిపోయింది.
పసి హృదయం కదూ, బెదిరిపోయింది. క్రమంగా అదే మర్చిపోతుందిలేండి.
ఏమో రాణి, క్షణం ఒక యుగంగా ఉంది. పాపకేర్పడిన మనోభీతి తగ్గేదాకా నాకు మనశ్శాంతి లేదు. పాప పాప
ఎందుకమ్మా భయం? నాన్నగారేగా.
రా తల్లి రా. ఏమిటమ్మా భయం? మామూలు చేతులేగా. ఈ చేత్తో నీకు అన్నం తినిపించలేదు, జోకట్లేదు. రామ్మా, ఒక్క ముద్ది తల్లి. మా అమ్మో కదూ, మా తల్లి కదూ. రామ్మ, ఒక ముద్ది తల్లి. నీకు ఆడుకోవడానికి ఏం కావాలో తెప్పించిస్తా. పెద్ద పెద్ద ఏనుగులు కావాలా? గుర్రాలు కావాలా? రథాలు? పోనీ చందమామ కావాలా?
ఎలా తెప్పిస్తారు?
తెప్పిస్తానమ్మా, నీకోసం తెప్పిస్తాను. రై, ఆ యువరాణి గారు ఆడుకోవాలి, చంద్రుడు గారిని రమ్మనండి.
చిత్తం ప్రభు, చిత్తం ప్రభు, చిత్తం.
లాక్కురా.
చంద్ర, భస్మాసురుడు ఆజ్ఞ, రా.
అలా చూస్తా రా.
ప్రభు, ఇదిగోనమ్మా చంద్రుడు, ఆడుకో.
అబ్బే, ఇంత పెద్దగా ఉంటే ఎలా ఆడుకోవటం? ఆకాశంలోకి మళ్ళీ బుల్లిగా ఉండాలి.
ఓ ఏయ్, విన్నావుగా? యువరాణి గారి మనసెరిగి ఆటపాటలతో ఆడించి ఆనందపరచాలి, తెలిసిందా? ఏ వినపడలేదా?
కాపక నవ్వుతా పదే పదే గేరుతో పాలు బువ్వ తెస్తాను ఇస్తాను పాపాయికి. అనగా అనగా ఒక కోరె జాబిలిని అతడే భువికి దిగిరాగా ఆడి పాడమని.
తారకలారా, ఎందుకు ఇలా కింద వదనలయ్యారు? మీకు కలిగిన ఆపదేమి?
ఏం చెప్పం తల్లి, మా బ్రతికే అంధకారం అయిపోయింది. ఆ పాపిష్టి భస్మాసురుడు మా నాథుని బంధించాడు.
ఆ దురాత్ముడు నా సోదరునే బంధించాడా? ప్రభు, ఇంక మీరు ఉపేక్షించరాదు. ఆ రాక్షసుని శిక్షించి చంద్రుని విడిపించండి.
ఇప్పుడే త్వరపడి ప్రయోజనం లేదు లక్ష్మి, దానికి ఇంకా తగిన సమయం రావాలి.
ఎక్కడున్నాడో గాలించండి.
చిత్తం ప్రభు.
నారాయణ.
ఏం నారదా, ఏడి మీ విష్ణువు ఎందున్నాడు?
ఇందుగలడందు లేడని సందేహము వలదు. చక్రి
చక్రి వక్రి ఏడి కనిపించడే? అసలు ఇది వైకుంఠమేనా?
అదే అర్థం కావటం లేదు. విష్ణువు కనిపించకపోవటంతో నాకు కొంచెం అనుమానంగానే ఉంది.
ఏ సన్యాసి, ఆ నిన్నే, నీ నక్క చిత్తులు నా దగ్గర సాగవు, నీకు తెలుసు. మర్యాదగా చెప్పు, లేదా
అమ్మమ్మ! పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమా? ఆ విష్ణువు వివరాలు తెలిసిన ఆంతరంగికులు ఎందరో ఉండగా.
ఎవరు? ఎక్కడ?
ఇక్కడే కొంచెం ఇలా వెళ్ళి అలా తిరిగితే ఎదురుగానే ఉంటుంది ఇంద్రలోకం. అక్కడ దొరుకుతాడు మహేంద్రుడు.
మహేంద్రుడు, అవునవును, వాడు మనకు కావలసిన వాడే.
నారాయణ నారాయణ.
ఎక్కడ ఇంద్రుడు? మీరు దేవతరా? నీవెవరు?
నేనా అప్సరసను.
అప్సరసవా?